Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో ఒకరోజు మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు మీరు ఏమేమి పనులు చేయాలి, మీరు యూనివర్స్తో కనెక్ట్ అవ్వడానికి మీ ఆలోచనలు అవ్వచ్చు, మీరు చేసే పనులు అవ్వచ్చు, ఎలా ఉంటే యూనివర్స్కి చాలా ఈజీగా కనెక్ట్ అవుతారు అన్న విషయాన్ని ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలుసుకోవాలి, లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.
Morning నిద్ర లేచిన దగ్గర నుంచి మనం
చేయాల్సిన పనుల గురించి మనం డిస్కస్ చేస్తే, మన ఆలోచనను ఎలా ఉండాలి అన్న విషయం మీద మనం ఫోకస్ చేస్తే, మొదటిగా గ్రాటిట్యూడ్. నిద్ర లేవంగానే, మెలకువ రాగానే విశ్వానికి ఒక మంచి అద్భుతమైన రోజు ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు అని స్టార్ట్ చేస్తే, కొన్ని ర్యాండమ్ గ్రాటిట్యూడ్స్ అంటే మనకి మన రోజులో సహాయపడే వ్యక్తి అవ్వచ్చు, ఒక పర్సన్ అవ్వచ్చు, లేదంటే ఒక వస్తువు అవ్వచ్చు. ర్యాండమ్గా కనీసం పది వాటికి స్టార్టింగ్లోనే మార్నింగే కనీసం పది వాటికి కృతజ్ఞతలు చెప్పుకోవడం అలవాటు చేసుకోండి. ఆ కృతజ్ఞతలు చెప్పుకునే వస్తువు మీరు బ్రష్ చేసేటప్పుడు మీకు ఉపయోగపడే టూత్ బ్రష్ అయినా అవ్వచ్చు, గుర్తుపెట్టుకోండి. దానికి కూడా కృతజ్ఞతలు చెప్పుకోవడం అంటే మీకు సహాయపడే ఏ వస్తువైనా పర్వాలేదు, ఏ వ్యక్తి అయినా పర్వాలేదు, thank you అని చెప్పడం అలవాటు చేసుకోండి. అది చాలా చాలా మంచిగా పనిచేస్తుంది. రెండో పాయింట్కి వస్తే మ్యాజిక్ వాటర్. వాటర్కి కృతజ్ఞతలు చెప్పుకోవడం. వాటర్కి అద్భుతమైన పవర్ ఉందని మనందరికీ తెలుసు, చాలా వీడియోలో మనం డిస్కస్ చేసాం. వాటర్కి అద్భుతమైన పవర్ ఉంది. అందుకే మీరు వాటర్ తాగుతున్న ప్రతిసారి, మీరు గ్లాసులో తాగుతారా బాటిల్తో తాగుతారా తర్వాత విషయం, మీరు తాగుతున్న ప్రతిసారి thank you water, thank you universe అని చెప్పుకోవడం అలవాటుగా మార్చుకోండి. ఇది కూడా చాలా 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 పవర్ఫుల్గా పనిచేస్తుంది. మీ ఆలోచనల్ని యూనివర్స్కి కనెక్ట్ చేయడంలో చాలా బాగా హెల్ప్ అవుతుంది.
అలాగే మిర్రర్ టెక్నిక్ అనేది మీ రోజులో ఒక భాగంగా మార్చుకోండి. ఒక అలవాటుగా మీ రోజులో మిర్రర్ టెక్నిక్ చేయడం అనేది రెగ్యులర్ పనుల్లో ఈ మిర్రర్ టెక్నిక్ కూడా ఒక అలవాటుగా మార్చుకోండి. అంతా రెడీ అయిపోయిన తర్వాత మీరు ఆఫీస్కి వెళ్తారా, బిజినెస్కి వెళ్తారా, కాలేజీకి వెళ్తారా, ఎక్కడికి వెళ్ళినా సరే, ఎక్కడికి బయలుదేరినా సరే, అంతా రెడీ అయిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మిర్రర్ ముందు నిలబడి మిమ్మల్ని మీరు మీ ఫేస్ని అట్లా మిర్రర్ ముందు మిర్రర్లో చూసుకుంటూ మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం, ఎప్రిషియేట్ చేసుకోవడం, ఎంత బాగున్నాను అని మిమ్మల్ని మీరు మిర్రర్ టెక్నిక్ అప్లై చేస్తూ, మిర్రర్ టెక్నిక్ గురించి కావాలంటే మన ఛానల్లో ఒక ఫుల్ డీటెయిల్డ్ వీడియో ఉంది. మీరు కావాలంటే వెనక్కి వెళ్ళి ఒకసారి మిర్రర్ టెక్నిక్ అని మన ఛానల్ పేరు కొడితే ఆటోమేటిక్గా వస్తుంది. ఫుల్ వీడియో అనేది ఉంది, మిర్రర్ టెక్నిక్ ఎలా ఫాలో అవ్వాలని. మిర్రర్ ముందు నిలబడి మీరు చక్కగా మిమ్మల్ని చూస్తూ మీరు మురిసిపోవడం, మిర్రర్ టెక్నిక్ ఫాలో అవ్వడం కూడా మీ రోజులో అలవాటుగా మార్చుకోండి. అలాగే మీ రోజులో ఫాలో అవ్వాల్సిన ఇంకొక విషయానికి వస్తే, నెగిటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు జనరల్గా ఎంత పాజిటివ్గా ఉన్నా సరే ఎక్కడో ఒక దగ్గర నెగిటివ్ ఆలోచన రావడం అనేది సహజం. కాకపోతే ఆ నెగిటివ్ ఆలోచన వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే దానినే కంటిన్యూ చేయకుండా, ఆ నెగిటివ్ ఆలోచననే కంటిన్యూ చేయకుండా క్యాన్సిల్ క్యాన్సిల్ అని చెబుతూ పాజిటివ్ ఆలోచన వైపు వెళ్ళిపోవడం అనేది అలవాటుగా మార్చుకోండి. చాలామంది ఏం చేస్తారంటే నెగిటివ్ ఆలోచన వచ్చినప్పుడు దానినే పదే పదే ఆలోచిస్తూ అదే నెగిటివ్ ఆలోచన కంటిన్యూ చేస్తూ ఉంటారు. సింపుల్గా చేయాల్సింది క్యాన్సిల్ క్యాన్సిల్ అని చెబుతూ అక్కడితో ఆ నెగిటివ్ ఆలోచన కట్ చేయడానికి మీ వంతు ప్రయత్నం మీరు చేయడం అలవాటుగా మార్చుకోండి. ప్రతిరోజు హోపోనోపోనో వీలున్నంత వరకు వీలున్నప్పుడల్లా హోపోనోపోనో చెప్పుకోవడం అలవాటుగా మార్చుకోండి. రోజులో ఇది ఒక భాగంగా పెట్టుకోండి. I'm sorry, please forgive me, thank you, I love you. ఈ హోపోనోపోనోని మీ రెగ్యులర్ రొటీన్ థింగ్స్లో ఇది కూడా ఒక అలవాటుగా మార్చుకోండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పాయింట్లు, ఈ పాయింట్స్ ఐదు పాయింట్స్ డిస్కస్ చేశాను. ఇవన్నీ కూడా మీ రోజులో అలవాటుగా మార్చుకుంటూ ప్రతిరోజు ఇవి ఫాలో అయ్యారు అంటే కొద్ది రోజుల్లోనే మీరు యూనివర్స్కి కనెక్ట్ అవ్వడానికి, మీరు యూనివర్స్కి మీ ఆలోచనల ద్వారా కనెక్ట్ అవ్వడానికి ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ కనుక ఫాలో అయితే చాలా చాలా ఎర్లీగా కనెక్ట్ అయ్యే అవకాశం అనేది కనిపిస్తుంది. ఆ ఐదు పాయింట్స్ ఏంటో నేను మరొక్కసారి చెప్తాను. ఫస్ట్ది, కనీసం మార్నింగే కొన్ని ర్యాండమ్ కృతజ్ఞతలు, కనీసం పదైనా సరే ర్యాండమ్గా కృతజ్ఞతలు చెప్పుకోవడం అలవాటుగా మార్చుకోండి. రెండు, మ్యాజిక్ వాటర్, వాటర్కి కృతజ్ఞతలు చెప్పుకోవడం అలవాటుగా మార్చుకోండి. మూడు, మిర్రర్ టెక్నిక్, ఇది కూడా అలవాటుగా మార్చుకోండి.
నాలుగు, నెగిటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు క్యాన్సిల్ క్యాన్సిల్ చెప్పుకోవడం. ఐదు, హోపోనోపోనో అని వీలున్నప్పుడల్లా చెప్పుకోవడం అనేది అలవాటుగా మార్చుకోండి. ఈ ఐదు గనక మీ రోజులో రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు, మిస్ అవ్వకుండా అంటే అతి తొందరలోనే మీరు యూనివర్స్కి కనెక్ట్ అవ్వడానికి వీలుంటుంది. ఇంక నేను మళ్ళీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కసారి యూనివర్స్కి కనెక్షన్ దొరికిందా జీవితం అద్భుతం, అందులో అనుమానం లేదు. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం యూనివర్స్తో కనెక్షన్ దొరికింది అంటే మీరు పట్టిందల్లా బంగారం అవ్వాల్సిందే. Thank you universe. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, ఈ సబ్జెక్ట్ అర్థం చేసుకోవాలి అనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.